హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఆనంద నిలయంలో ప్రోగ్రాం గురించి వచ్చినామండి. ఈరోజు మా నాన్నగారి వర్ధంతి సందర్భంగా ఆనంద నిలయంలో భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
మా నాన్నగారు చనిపోయి సరిగ్గా ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం మా నాన్నగారి వర్ధంతి రోజున ఏదో ఒక కార్యక్రమం చేస్తూ వచ్చాము. చాలా రోజుల నుండి మా యొక్క మైన్ సభ్యులు ఆనంద నిలయంలో భోజన కార్యక్రమాలు ఏర్పాట్లు చేస్తున్నారు. అది చూసి నేను మా నాన్నగారి వర్ధంతి రోజున భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. నాకు మరియు మా కుటుంబ సభ్యులకు చాలా సంతృప్తికరంగా అనిపించింది. అక్కడ సభ్యులు కూడా అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మాకు చాలా బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చారు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి కార్యక్రమాలు, బర్త్డేస్ కానీ ఎనీ అకేషన్స్ మా ఆనంద నిలయం సభ్యులతో షేర్ చేసుకొని వారికి ఒక్క పూట భోజనమైన ఏర్పాటు చేస్తారని నేను భావిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you. Me Devi Srinath.